యువనేత కాటసాని శివనరసింహారెడ్డి ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని hangout hotel K S R convention హాల్లో యువత మేలుకో కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి హాజరై యువతను ఉద్దేశించి ప్రసంగించారు. కూటమి ప్రభుత్వంపై విమర్శలు ఈ సందర్భంగా రాంభూపాల్ రెడ్డి మాట్లాడారు.
అన్న, వెనక చాలా ఖాళీ ఉన్నాయన్నా, వెనక కుర్చీలలో కూర్చోండి అన్న.
ఉన్న యువకులు ఒక్కసారి ఇదేమి రాలేదని చేతులెత్తి ఇలా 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 ఊపండి. ఏ ఒక్క యువకుని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ డబ్బులు ఇవ్వకుండా ఉద్యోగాలు ఇవ్వకుండా క్యాడర్ని నాయకుల్ని చూసుకునే నాయకులు మా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. అందులో భాగంగానే అందులో భాగంగానే ఏ కార్యక్రమం చేసినా ఏ ప్రోగ్రాం చేసినా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు గ్రామ నాయకులను అందరినీ కూర్చోబెట్టుకుంటారు. ఈరోజు గ్రామ నాయకులతో సమానంగా యువకుల్ని కూడా పైకి పిలిచి మన
మేలుకో యువత అనే కార్యక్రమం ఎందుకు చేస్తున్నాము అంటే, ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ లోకి రావడానికి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నో విధమైనటువంటి అబద్ధాలు చెప్పి యువతని మోసం చేసి, రైతులని మోసం చేసి, ప్రతి ఒక్కరిని మహిళలని మోసం చేసి, అందరినీ మోసం చేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో గవర్నమెంట్ లోకి రావడం జరిగింది. మోసం అంటే ఏంటి అని మీ అందరూ అడగచ్చు. మోసం అంటే అబద్ధాల హామీలు అన్ని ఇచ్చి సూపర్ సిక్స్ అని, సూపర్ సెవెన్ అని అన్ని కూడా డాక్టర్లకు అయితేనేమి, నర్సులకు అయితేనేమి, నాన్ మెడికల్ స్టాఫ్ వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ నుంచి జీతాలు ఇస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు రిలీజ్ చేసిన జీవోలో ఉంది. అంటే నువ్వు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అమ్ముతూ ప్రైవేట్ వ్యక్తులకి మళ్ళా ప్రైవేట్ వ్యక్తులు ఆ లాభాలు తీసుకుంటూ కూడా గవర్నమెంట్ అక్కడ పనిచేసే స్టాఫ్ అంతా కూడా జీతాలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. నువ్వు కేవలం నీ స్వార్థం కోసం సంపాదిస్తే నువ్వు ఈ ప్రైవేట్ కాలేజీలందరూ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, నీ పెద్దలందరూ కూడా ఈ రోజు ఈ కాలేజీలో వచ్చి నువ్వు డబ్బులు దోచుకోవాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమానికి నువ్వు పాల్గొంటున్నావు. పడవని చెప్పి చెప్పి వాళ్ళని వద్దని చెప్పి మిమ్మల్ని లీడర్గా పెట్టుకుంటాం తప్ప వాళ్ళని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా తీసుకునే పరిస్థితే లేదు. ఎవరైతే ఎలక్షన్లలో ఓడిపోయినప్పటి నుంచి కష్టపడి పనిచేస్తారో లాస్ట్ వరకు వాళ్ళకే ప్రథమ స్థానం ఉంటుంది. ఈ పార్టీ నియోజకవర్గంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా కానీ అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా సమస్య పూర్తి దాదాపు గంట రెండు గంటలు చెప్పినా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏమేమైతే హామీలు ఇచ్చిందో అవన్నీ చేయలేని పరిస్థితులలో ఇన్ని మనం చెప్పుకుంటే కూడా అంత ప్రతి ఒక్క కుటుంబంకి, ప్రతి ఒక్క చదువుకునే వ్యక్తికి కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క రైతు కూడా ఏ విధంగా అయితే ఈ కూటమి ప్రభుత్వం మోసం చేసి కష్టపడి పనిచేసిన దానికి వాళ్ళకందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తూ, పిలిచిన వెంటనే.
మాట్లాడే వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్ ఎందుకు పెట్టారనే విషయం మీకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. యువత బిల్లు వేపిస్తే అది అన్యాయం, పేద ప్రజలకు అన్యాయం జరగకూడదని చెప్పి ఆ బిల్లును కూడా లక్షలు ఎక్కడ ఖర్చు పెట్టిందో ఒక్కసారి ఆ వర్కుల పేర్లు చెప్పు. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జాతీయ ఉపాధి హామీ పథకం కింద కన్నమ్మ సర్కిల్ మొదలు పెట్టుకుంటే ఐటీసీ కంపెనీ బ్రిడ్జి ఆ అవతల నాగలాపురం వరకు రోడ్డు శాంక్షన్ చేపించి రోడ్డు ఆనాడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లోనే రాంభూపాల్ తప్ప మీరెవ్వరు కూడా నన్ను మాట్లాడడానికి, ఏదైతే చూపడానికి మీకు ఎవరికి కూడా మాట్లాడే పరిస్థితిలో మేము ఇచ్చిన లెటర్ మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మనం జాయింట్ కలెక్టర్కి ఇచ్చిన లెటర్ నిజమైన రైతులు, నాయకులకు అందరూ కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తామని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తాను. మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ప్రభుత్వంలో మనం ప్రజలకు ఏం చేసినాం, ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్న విషయం మాత్రం ఖచ్చితంగా మీరు ప్రజలకు మీ గ్రామంలో మీరు అందరూ కూడా చెప్పాలని విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మన యువతకు మన స్టేజ్ మీద.